Pushpa two forty four days box office collection అంటూ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నిన్న రీలోడెడ్ వర్షన్ యాడ్ చేయడంతో చాలామంది అయితే వెళ్ళడం అయితే జరిగింది, కలెక్షన్స్ అయితే పెరిగాయి. అవేంటో చూద్దాం, లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది మన నైజాం. నైజాంలో అయితే నూట ఐదు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి ఐదు కోట్ల ప్రాఫిట్. సీడెడ్లు ముప్పై ఆరు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఇక్కడ నుంచి ఆరు కోట్ల ప్రాఫిట్. అలా మన ఏపీ ఇంకా టీఎస్ తెలంగాణ టోటల్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఏడు కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి మూడు వందల నలభై మూడు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే పదకొండు కోట్ల ప్రాఫిట్తో బ్లాక్ బస్టర్ అయింది మన తెలుగు స్టేట్లో. నెక్స్ట్ వచ్చేసరికి కర్ణాటక, సేమ్ కలెక్షన్ యాభై మూడు కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటింది. తమిళనాడు ఎనభై ఐదు కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి ముప్పై ఐదు కోట్ల షేర్. ఇక్కడ బ్రేక్ ఈవెన్ వచ్చేసరికి యాభై మూడు కోట్ల, ఇంకా పదిహేను కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. ఇంపాసిబుల్. కేరళ ఇక్కడ ఎనిమిది కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి ఇరవై కోట్లు, ఇక్కడ పన్నెండు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. హిందీ ఏడైతే నాలుగు వందల కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి పన్నెండు వందల కోట్ల గ్రాస్ అయితే దాటింది. నెట్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై కోట్ల నెట్ అయితే దాటింది అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఓవర్సీస్, ఓవర్సీస్లో అయితే వంద కోట్ల బిజినెస్ జరిగింది. ఇక్కడైతే నూట ఇరవై ఎనిమిది కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది. గ్రోస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై కోట్ల గ్రోస్ అయితే దాటింది అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఎనిమిది కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది అని చెప్పొచ్చు. అలా టోటల్గా మన పుష్ప టూ సినిమా టోటల్గా పంతొమ్మిది వందల పన్నెండు కోట్ల గ్రోస్ అయితే టచ్ చేసిందని చెప్పొచ్చు. దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే గట్టి కనిపిస్తుంది. నిన్నైతే హిట్ టాక్ రావడం అయితే జరిగింది. ఆ రీలోడెడ్ వర్షన్కి చాలామంది అయితే బాగున్నారు. చూడాలి ఈ రోజు నుంచి కలెక్షన్స్ ఏ విధంగా ఉంటుందో. హిందీ ఆడియన్స్ కూడా చాలామంది అయితే వెళ్ళారు. బుకింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే జరిగింది. ఈవినింగ్ వరకు అయితే ఒక ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. టోటల్ అయ్యే వరకు అయితే ఒక ఆరు నుంచి ఏడు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అలా పంతొమ్మిది వందల పన్నెండు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది పుష్ప టూ. ఇప్పటివరకు అయితే రెండు వందల నలభై కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పొచ్చు.